ఒక వ్యక్తి ప్రతిరోజు శివుని గుడిలో శివుడిని సేవించుకుంటూ ఉండేవాడు. అతను ఒకరోజు శివునితో అడుగుతాడు, స్వామి, మీరు ఎన్ని రోజులని ఇలా నిలబడి ఉంటారు? ఒకరోజు విశ్రాంతి తీసుకోవచ్చు కదా. కావాలంటే మీరు తిరిగి వచ్చేంత వరకు మీ స్థానంలో నేను నిలబడి ఉంటాను అని. శివుడు ప్రత్యక్షమై అతడిని చూసి నవ్వుతూ, సరే, ఈ రోజంతా నిలబడి ఉండు, కానీ ఒక చిన్న షరతు ఉంది. మందిరంలో ఎవరు వచ్చినా వారు చెప్పేవన్నీ విను, కానీ ఎవరికి సమాధానం చెప్పొద్దు, వేటిని కలగజేసుకోవద్దు అని చెబుతాడు. భక్తుడు సరే అని ఒప్పుకుంటాడు. ఆ భక్తుడిని తన స్థానంలో ఉండనిచ్చి శివుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు పొద్దునే ఒక వ్యాపారి ఆలయానికి వస్తాడు. శివుడిని మొక్కుకొని తన డబ్బుల సంచిని అక్కడే మర్చిపోయి వెళ్ళిపోతాడు. సేవకుడు ఆ వ్యక్తిని పిలిచి ఆ సంచిని తిరిగి ఇచ్చి వేద్దామని అనుకుంటాడు. కానీ శివుడి మాటలు గుర్తు తెచ్చుకొని మౌనంగా ఉండిపోతాడు. తరువాత కాసేపటికి ఒక పేద వ్యక్తి అక్కడికి వస్తాడు. అతను శివునితో మొక్కుకుంటాడు, స్వామి, దయచేసి నాకు సాయం చేయి, నాకు డబ్బు అవసరం ఉంది అని. అప్పుడు అక్కడున్న డబ్బుల సంచి అతని కళ్ళల్లో పడుతుంది. ఆ వ్యక్తి ఆ సంచిని చూసి సంతోషంగా శివునికి కృతజ్ఞతలు చెబుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాసేపటికి ఒక నావికుడు ఆ గుడికి వచ్చి, శివయ్య, నేను నెల రోజుల పాటు సముద్ర ప్రయాణానికి వెళుతున్నాను, నాకు ఏమి చెడు జరగకుండా కాపాడు అని మొక్కుకొని అక్కడి నుండి వెళుతుండగా రక్షక భటుకులు అక్కడికి వచ్చి సంచిని అతనే దొంగిలించాడనుకొని పట్టుకోబోతుండగా ఇదంతా చూసిన ఆ సేవకుడు ఇక అతను తనని తాను ఆపుకోలేక ఆ భటుల దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా వారికి చెబుతాడు. భటులు అతన్ని విడిచిపెడతారు. అలా సాయంత్రం అయిపోతుంది. శివుడు ఆలయానికి తిరిగి వస్తాడు. సేవకుడు జరిగిన విషయమంతా శివుడికి సంతోషంగా చెప్పుకుంటాడు. అప్పుడు శివుడు బదులిస్తాడు, ఎంత పని చేశావు? ఆ వ్యాపారి అతని డబ్బులు పోగొట్టుకోవాలి, అదే అతని కర్మ. ఎందుకంటే ఆ డబ్బు అతను అన్యాయంగా సంపాదించాడు. ఆ డబ్బులు ఆ పేదవాడికి దొరకాలి. అతను ఆ డబ్బుతో తన కూతురికి వైద్యం చేయించాల్సి ఉంది కాబట్టి. ఇక నావికుడి విషయానికి వస్తే అతను ప్రయాణించాల్సిన నౌక తుఫానులో మునిగిపోతుంది. అతను భటుల చేతిలో బందీ అయి తీరాలి. దాని వలనే అతని ప్రయాణం ఆగిపోతుంది. అతను బతుకుతాడు. ఇప్పుడు నువ్వు కర్మఫలంలో జోక్యం చేసుకోవడం వలన పేదవాడిని భటులు పట్టుకున్నారు. అంతా గందరగోళంగా మార్చేశావు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఏ పని చేసినా దాని వెనుక ఏదో ఒక అర్థం దాగి ఉంటుంది. మనుషులు కేవలం ఆ సమయానికి వచ్చిన విపత్తును మాత్రమే చూడగలరు. కానీ నేను మాత్రం ఆ చెడు వలన జరిగే మంచిని కూడా గ్రహిస్తాను. అందుకే నీకు ఏదైనా ఆపద కలిగినప్పుడు గుర్తుపెట్టుకో, ఆ ఆపద తరువాత నిన్ను సంతోషపరచడానికే నీకోసం ఏదో ఒక ప్రణాళికని సిద్ధం చేసి ఉంటాను అని. కాబట్టి నిరంతరం నాపై నమ్మకం ఉంచి ఉండు అని చెబుతాడు. కాబట్టి నమ్మండి, శివుడు మన కోసం ఏది చేసినా అంతా మన మంచికే అని నమ్మండి.
మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Please support me.